సిరిసిల్లకు చెందిన ప్రముఖ కవి, రచయిత అయినటువంటి శ్రీ జూకంటి జగన్నాథం గారికి రాష్ట్ర ప్రభుత్వం దాశరథి కృష్ణమాచార్య ప్రతిష్టాత్మక అవార్డు 2024ను ప్రకటించడం సిరిసిల్ల ప్రాంతానికి గర్వకారణం. గత 3 దశాబ్దాలుగా, 4 దశాబ్దాలుగా సిరిసిల్ల ప్రాంతం నుండి తనదైన శైలిలో ప్రజా జీవితాన్ని కళ్ళకు కట్టినట్లు తన రచనల ద్వారా ప్రపంచానికి బహిర్గతం చేస్తూ స్థానిక సమస్యలతో పాటు అంతర్జాతీయ సమస్యలను కూడా తన కలం ద్వారా ప్రపంచానికి వినిపిస్తూ కనిపించేలా చేస్తున్నటువంటి మన జూకంటికి ఈ అవార్డు రావడం, మనందరి మనిషి, మట్టి మనిషి, మన ప్రాంతపు మనిషి అయినటువంటి జూకంటిని ఈరోజు జర్నలిస్టుల పక్షాన చిన్నగా సత్కరించుకునేటువంటి అవకాశం రావడాన్ని గొప్ప అదృష్టంగా భావిస్తూ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.